హలో ఫ్రెండ్స్, ఈరోజు శనగపిండితో మనం ఆనియన్ పకోడా ఏ విధంగా చేసుకుందామో తెలుసుకుందాము. ముందుగా కొంచెం శనగపిండి తీసుకోండి. దానిలోనే కొంచెం ఓమ వేయండి. ఓమ
స్టార్ట్.
కాస్త తినే సోడా కూడా వేయండి, ఎందుకంటే బజ్జీలు మంచిగా వస్తాయి తినే సోడా వేయడం వల్ల. రుచికి సరిపడా మీకు ఎంత కారం కావాలనుకుంటున్నారో అంత కొంచెం కారం పొడి వేసుకోండి. మీకు సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. ఇలా అన్నీ వేసిన తర్వాత వీటిని బాగా మిక్స్ చేయండి. ఈ విధంగా బాగా కలపాలి, అన్నీ మంచిగా కలిసేలాగా కలపండి. తర్వాత ఇందులో సన్నగా కట్ చేసిన ఆనియన్స్ని వేయండి. ఆనియన్స్లో వాటర్ ఉంటుంది కాబట్టి ఫస్ట్ మనం ఇవి వేసి కలుపుకోవాలి. తర్వాత వీటిని బాగా ఈ విధంగా చేతితోని మంచిగా కలపండి. శనగపిండిలో ఇవి బాగా కలిసేలాగా కలపండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కొంచెం కలపండి. బాగా లూజ్గా కలపొద్దు. ఈ విధంగా కలిపి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ వేడి చేసుకోవాలి. వేసిన తర్వాత వీటిని మంచిగా ఇట్లా కొంచెం తిప్పి వేయాలి. మళ్ళీ ఇటు సైడ్ బాగా కాలనివ్వాలండి. మంచి కలర్ చేంజ్ అవ్వాలి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా మంచిగా కాల్చుకోవాలి, వేయించాలి ఆయిల్లో. ఈ విధంగా బాగా వేగినాక వీటిని తీయాలండి. ఇంకా ఆయిల్లో నుండి తీసి తీసి వేరే ఒక గిన్నెలో వేసుకోవాలండి. టిష్యూ పేపర్స్ ఉంటే టిష్యూ పేపర్ పెట్టుకుంటే ఆయిల్ అంతా దానికి పట్టుకుంటుంది. ఈ విధంగా ఆనియన్ పకోడీ చేసుకోవాలండి. వేడివేడిగా వర్షం పడుతుంటే ఈ ఆనియన్ పకోడీ తింటే చాలా బాగుంటుంది టీతో పాటు.